వస్తుంది మా అందరిది. దాదాపు 786 మంది లిస్ట్ ఇచ్చారు. 786 మందిది ఇండియన్ బ్యాంక్ కింద ఇప్పటివరకు మాఫీ కాలేదు. ఏమైందని అడిగితే ఒకరో ఇద్దరో మాఫీ అయిందని చెప్తారు. అక్కడ అడిగితే ఏమంటారు, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరకు పొమ్మంటారు. అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరకు పోతే ఇండియన్ బ్యాంకు రమ్మంటారు. ఇండియన్ బ్యాంక్ వెళ్తే అక్కడికి ఇక్కడికి అక్కడికి ఇక్కడికి మేము ఇన్ని రోజులకి వెళ్ళి తిరుగుతున్నాం. మాది ఇవాళ కలెక్టర్ ఆఫీస్ వచ్చినాం. ఇవాళ ఆఫీస్కి వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే no data found, no data found అంటే ఒక్కరిదే కాదు, 8 మంది 9 మంది వెరిఫై అయితే 9 మందిది కూడా నో డాటా ఫౌండ్ అని ఉంది. అంటే దీని తప్పు ఎవరిది, ఈ సమస్య ఎవరిది అని కలెక్టర్ దృష్టికి తీసుకురావడం జరిగింది. మాకు ఎట్లా న్యాయం చేస్తారో ఇప్పటివరకు అర్థమైతలేదు. ఈడికి 3 సార్లు రుణమాఫీ రుణమాఫీ అన్నారు కానీ ఇప్పటివరకు మా దానిలో ఎవ్వరికి కాలే. అందులో నమ్లేకొండ, జస్ట్ నమ్లేకొండలో 250 నుంచి 300 మంది బాధితులు ఉన్నాం. అక్కడ చూస్తే మాత్రం గవర్నమెంట్ మాత్రం అందరికీ మాఫీ అవుతుంది. జస్ట్ రేషన్ కార్డు సమస్య ఉందంటారు. రేషన్ కార్డు మాకు అందరికీ ఎవ్వరి యారికి సపరేట్ రేషన్ కార్డులు ఉన్నాయి, ఏ ఇష్యూ లేదు. ఇనిషియల్లో తప్పు లేదు, పేరులో తప్పు లేదు, వెరీ క్లియర్ ఉంది. అయినా కానీ మా గోడు మా బాధ వినేవాళ్ళు ఇప్పటివరకు ఎవరు కనిపించలే. ఏవో దగ్గరికి పోతే ఇటు, ఇటు పోతే అటు, ఇట్లే తిప్పుతారు తప్ప మాకైతే న్యాయం చేస్తలేరు.
అంటే మీది ఎంత ఉంది లోన్ బ్యాంక్లో?
మా లోను మా బ్రదర్ వచ్చి 1,00,000 ఉంది, నాది వచ్చి 2 లక్షలు ఉంది, మా నాన్నది వచ్చి 1,00,000 చిల్లర ఉంది. ఎవరిది కాలే, ఏ స్టేజ్లో కూడా కాలేదు. 1,00,000 కాలేదు, 2 లక్షలు కాలేదు, 2.5 కాలే, 2 లోపు కాలే, ఎవరిది కూడా మాఫీ కాలే ఇప్పటివరకు. గ్రామంలో సుమారుగా 200 మంది బాధితులు ఉంటారు సార్, ఓన్లీ ఇండియన్ బ్యాంక్ కింద. ఇది సిస్టమ్ క్లియర్ చేస్తున్నారంట. మా డాటానే లేదు. యాక్చువల్లీ మేము బాకీ ఉన్నట్టు అసలు గవర్నమెంట్ దగ్గర ఉంది.